హలో అండి, welcome to my channel Vijaya rangoli vlogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కజ్జికాయలు. పండుగ స్పెషల్, సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు కదా, అందులో ఒక భాగంగా కజ్జికాయలు ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. లోపల స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉండాలి, అందులోనూ హెల్తీగా కూడా ఉండాలి. సో కజ్జికాయల పీట లేకున్నా కూడా కజ్జికాయలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అందుకోసం ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను సూజీ రవ్వ అయితే తీసుకోండి. కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. మనం చేస్తుంది స్వీట్ అయినా కూడా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. తర్వాత వేడి నూనె, వేడి చేసిన నూనె కొద్దిగా వేసుకొని డైరెక్ట్ చేతి పెట్టకుండా ఒక్కసారి స్పూన్తో లాగానండి. ఇలాగ కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ చేతితోని మొత్తం కలిపేసుకోవాలి. ఈ పిండినంతా ఆయిల్ మొత్తం పట్టించేసేయాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, బట్ అందరికీ అందుబాటులో ఉండేలాగా నూనె అయితే ఇలాగ కాచి వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగ పిండి ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నాను. మనం ఏ కప్పుతోని పిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతోనే పల్లీలు కూడా తీసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి దోరగా వేయించుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకుంటేనే మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెడితే కనుక తొందరగా పైనంగా నల్లబడిపోతుంది, కానీ లోపల వరకు మంచిగా వేగకుండా ఉంటాయి. సో ఈ విధంగా అయితే మంచిగా వేయించుకోండి. మనం కజ్జికాయలోకి పల్లీలు బెల్లము వేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పల్లీలు పక్కకు తీసేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. తర్వాత హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ అయితే వేసేసుకోవాలి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, బట్ బెల్లము పల్లీలు సూజీ రవ్వ కాంబినేషన్లో ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఈ రవ్వ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు నెయ్యిలోనే వేయించండి. అలా వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది కదా. తర్వాత కొన్ని హాఫ్ కంటే కొంచెం తక్కువ పుట్నాలు అయితే తీసుకోవాలి. బెల్లం హాఫ్ కంటే కొంచెం ఎక్కువ, ఒకే బౌల్తోనే అన్ని క్వాంటిటీస్ అలాగే తీసుకోండి. తర్వాత అందులో ఒక 2 యాలకులు వేసి ఇలాగ మిక్సీ అయితే బరకగా పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు. అలా బరకగా పట్టుకున్న తర్వాత బెల్లము అలాగే సూజీ రవ్వ అది కూడా వేసి పట్టేసుకోవాలి. ఇలాగా వచ్చేస్తుంది కదా, బరకగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మరీ మెత్తగా అయిపోతే కనుక బాగుండదు. అందులోనూ మనం ఇందులో సూజీ రవ్వ వేసాం కాబట్టి అలా మెత్తబడకుండా ఉంటుంది. ఇలాగ సాఫ్ట్గా అయిపోయింది కదా, ఇంతసేపు పక్కన పెట్టేసాం కదా, వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. కొద్దిగా పిండి కొంచెం జల్లించి తర్వాత ఒకటి తీసుకొని చిన్న సైజు పూరీలాగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఒక చిన్న పూరి సైజ్ అయితే చేసుకొని ఇలాగా ఇందులో స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ పూర్ణం చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. సో మన దగ్గర కజ్జికాయలు చేసుకోవడానికి కజ్జికాయల పీట ఉండదు కదా, అలాంటప్పుడు ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. సో ఇలాంటి ఒక స్పూన్ అయితే ఉంది నా దగ్గర. ఈ స్పూన్తోన ఇలాగా ఒక వన్ సైడ్ నుంచి ఇంకొక సైడ్ వరకు ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇలాంటి స్పూన్ కనుక మీ దగ్గర లేకపోతే నైఫ్తోనైనా సరే ఇలాగా కట్ చేసుకోండి. మనం కజ్జికాయలు ఏ షేప్లో కావాలి, ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో అయితే ఇలాగ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలాగ ఫోర్క్తోని ఇలాగ ప్రెస్ చేయండి. ఇలాగ ప్రెస్ చేస్తే కనుక అస్సలు విడిపోకుండా ఉంటుంది. కొంచెం నొక్కి ఇలాగ ఎడ్జెస్ అనేవి ఇలాగ ప్రెస్ చేయండి. లేదు అంటే అలాగ నైఫ్తోని కట్ చేసిన తర్వాత ఇలాగ జస్ట్ ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. మనకి కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. సో కజ్జికాయలు అనేవి చిన్న చిన్నగా చేసుకుంటేనే చాలా బాగుంటాయి కదా, మరీ పెద్దగా ఉంటాయి అస్సలు బాగోవు అన్నమాట. చిన్నగా చేసుకుంటేనే చూడ్డానికి బాగుంటాయి. సో ఇలాగా ఇంకొక మెథడ్ అయితే చూపిస్తుంది అనమాట. ఇలాగా స్టఫింగ్ చేసేసుకున్న తర్వాత మనము జస్ట్ కట్ చేసి వాటిని వేళ్ళతో నొక్కుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గానే అయిపోతాయి. కజ్జికాయలు ఎక్కువగా చక్కెర కూడా వాడుతూ ఉంటారు, బట్ పల్లీలు వేసినప్పుడు మాత్రం బెల్లం వేసుకోండి. పల్లీలు బెల్లం కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి బెల్లం వేస్తేనే టేస్టీగా ఉంటాయి కజ్జికాయలు అనేవి. ఇలాగా సైడ్స్ ఇలాగా నొక్కుకుంటే సరిపోతుంది. తర్వాత బాగా ఆయిల్ హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతనే మనం కజ్జికాయలు అనేవి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా మంచిగా వేయించుకొని తీసేసుకోవడమే. కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, ఎంతో ఈజీగా కజ్జికాయల పీట అవసరం లేదు, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. నేను ఒక కప్పు మైదా పిండితోని ఈ కజ్జికాయలు అయితే చేశాను అనమాట. మనం స్టఫింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. సో మనం ఎప్పుడు తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతి స్పెషల్ కజ్జికాయలు కాబట్టి సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చూసారా స్టఫింగ్ కూడా లోపల ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో.